వికారాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తన మేనిఫెస్టో విడుదల చేసింది. ఇరవై సూత్రాల ప్రణాళికతో భారీ హామీలతో మేనిఫెస్టోను విడుదల చేసింది. ఎంఎంటీఎస్ పొడిగింపు, పెండింగ్ రైల్వే బ్రిడ్జిల పూర్తి, శివసాగర్ సుందరీకరణే ప్రధాన లక్ష్యాలుగా ప్రకటించింది. అవినీతి రహిత పాలనతో పాటు పేదలకు ఉచిత గృహ క్రమబద్ధీకరణ చేస్తామని పార్టీ హామీ ఇచ్చింది.
శ్రీరామ్ జై శ్రీరామ్. తర్వాత ఇప్పుడు అది కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది. ఏ ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాబట్టి ఆ యొక్క ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల సంగతి ఏంటిది అది తేల్చమని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇవ్వకున్నా కూడా ఖర్చు పెట్టినరో దాని విషయంలో లెక్కలు తేల్చమని చెప్పేసి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా స్థానికంగా శ్రీ అనంత పద్మనాభ ఎస్ఏబి కాలేజీలో ఎన్సిసి యూనిట్ ప్రాంగణంకు సంబంధించినటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపమని చెప్పి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఎవరు కూడా దాని విషయంలో స్పందించకుండా ఎలాంటి ప్రతిపాదనలు పంపకుండా డిలే ఎందుకు చేశారు, నిర్లక్ష్యం ఎందుకు చేశారు? ప్రతినిధులకు అందరికీ కూడా నమస్కారం. మున్సిపల్ ఎలక్షన్స్ చివరి దశకు వచ్చిన ప్రచారం, ఇంకా మూడు రోజుల టైం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ విషయంలో గత పది సంవత్సరాలకు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గత రెండు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలకు ఏం ఒరగబెట్టింది అనేటువంటి విషయంలో భారతీయ జనతా పార్టీ అలా ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాం. అదే రకంగా వికారాబాద్ మున్సిపాలిటీ తరఫున మేము ఒక ఈ ప్రభుత్వం పైన ఒక ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఛార్జ్షీట్ అభియోగ పత్రాన్ని ఉంచుతూ ఉన్నాం. దానికి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ స్పీకర్ కానీ లేకపోతే ఇన్ని రోజులు అధికారంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. గడిచిన పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ మున్సిపాలిటీకి ఎన్ని నిధులు తెచ్చిందో, ఏం అభివృద్ధి చేసిందో శ్వేతపత్రాన్ని ప్రకటించమని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా గత రెండు సంవత్సరాల్లో కళ్ళబొల్లి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి యొక్క ఈ రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం
ఈ థ్రిటనింగ్కి అట్లాగే సాగుతుంది. భయ భయభ్రాంతులకే ఉంటారు వాళ్ళు, భయంతోనే బతకాలి ప్రజలు కూడా. ఏం చేసినా కానీ భయపట్టించడం అంటే ఆ పరిపాలనలోనే పోవాలనుకుంటున్నారా? దయచేసి వికారాబాద్ ప్రజలందరూ కూడా ఆలోచించాలా. మనకి ఇన్ఛార్జ్ లాగా బీదర్ నుండి కూడా ఉపేంద్ర దేశపాండే గారు వచ్చారు. వారు బీదర్ నుండి కానీ వారి వైఫ్ ఇక్కడ వికారాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి కొంత కోట్పల్లి నుండి వారి నివాసులు, వాళ్ళు అమ్మగారి ఇల్లు అక్కడ. వారు కూడా చెప్పడం ఏం జరిగింది అని అంటే, వికారాబాద్ మేము ఎట్లా వదిలిపెట్టిపోయినాము గట్లనే ఉన్నది, ఏం మారలేదు, ఏం అభివృద్ధి చెందలేదని కూడా వారు కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఒక రోడ్లు బాగాలేవు, స్ట్రీట్ లైట్స్ లేవు, ముఖ్యంగా పార్కులు ఇన్ని ఉన్నా కానీ, వన్ సిక్స్టీ పార్క్స్ ఉన్నా కానీ ఏది కూడా ప్రజలకు పనికొచ్చే విధంగా లేదు. మార్నింగ్ వాక్ ఎక్కడ చేస్తారు ప్రజలు? పిల్లలు ఆడుకోవాలంటే ఎక్కడ వెళ్తారు? గృహిణీలు వాళ్ళ ఇంటి నుండి కొంచెం టైం వచ్చి స్పెండ్ చేయాలంటే ఎక్కడ స్పెండ్ చేయగలుగుతారు? ఎన్వైర్న్మెంట్ మార్చాలి అని అంటే కొన్ని పార్కులు ఉంటే, చెట్లు ఉంటే ఎన్వైర్న్మెంట్ మారుతుంది. సో దయచేసి ఇవన్నీ కూడా మేము మేనిఫెస్టోలో పెట్టింది అన్నీ కూడా.
గతంలో చరిత్ర సాక్షాత్కారం ఉన్నది. ఎన్టీ రామారావుకు దాదాపు ప్రపంచమంతా ఫ్యాన్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు. కానీ చిత్తరంజన్ దాస్ మీద ఓడిపోయాడు. పవన్ కళ్యాణ్కు పెద్ద ఎత్తున ఫ్యాన్స్, అసలు ఫ్యాన్స్ లేని వాళ్ళే లేరు. అట్లాంటిది ఆయన కూడా ఓడిపోయాడు. చిరంజీవి మామూలు గృహిణి మీద ఓడిపోయింది. ఏదో మందిని చూసో మార్బలం చూసో ఓట్లు వేసేది కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు పనిచేస్తారు, స్థానికంగా ఏ నాయకుడు అందుబాటులో ఉంటుండు, క్రమశిక్షణ గల బీజేపీ పార్టీ నాయకులు అందరూ కలిసి ఊ ఇంటింటికి పోయి వాళ్ళకు నెత్తి ఎక్కేటట్టుగా చెప్తున్నాం. మున్సిపాలిటీకి వచ్చే నిధులన్నీ కేంద్రం నిధులే. మున్సిపాలిటీకి ట్యాక్స్ల ద్వారా వచ్చేది తొమ్మిది కోట్లు వస్తున్నాయి. దాంతోపాటుగా పన్నెండు కోట్లు సుమారుగా సెంట్రల్ నుంచి ఫిఫ్టీన్త్ ఫై ఫైనాన్స్ కమిషన్ అక్కడి నుంచి వస్తున్నాయి. సో నువ్వు స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గ్రాంట్ అనేది సున్నా ఉన్నాయి కదా. మున్సిపల్ ట్యాక్స్లు అనేవి ప్రజల నుంచి కట్టే ట్యాక్స్లకు వెళ్ళి నువ్వే ఇంకా గుంజుకొని ప్రభుత్వంలో ఇంకా మొండి బకాయిలు, ఎలక్ట్రిసిటీ బిల్లులు ఇస్తలేరు మీరు. ఆ రకంగా మేము దిశ కమిటీలో కూడా ఎన్నోసార్లు చర్చించినాం. వికారాబాద్ మున్సిపాలిటీకి వచ్చేవన్నీ కేంద్రం నిధులే. దానికి తోడుగా తాగునీటి కోసం Amrut two point O scheme కింద పన్నెండు కోట్లు ఆల్రెడీ శంకుస్థాపనలో వాటర్ ట్యాంకుల పనులు నడుస్తున్నాయి. ఈ రకంగా ఏది చూసినా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే మున్సిపాలిటీ నడుస్తుంది. అదేవిధంగా ఇందుకు సాక్షాత్కారమే మేము గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సుమారుగా వికారాబాద్ నియోజకవర్గంలో ఇరవై నాలుగు సర్పంచ్లు గెలిచినాం.
బి టీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది గెలిచింది, అధికార కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి గెలిచిన అన్ని మాయ అని మీది అన్ని వాళ్ళ అకౌంట్లు వేసుకున్నారు. సరే, అది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పాలు పంచుకున్నారు కదా, నీకు ఇన్ని రెండున్నర రెండు నాకు రెండున్నర రెండు అని అరస్పాట పెట్టి మూడు కోట్ల అరస్పాట పెట్టి కోటిన్నర కోటిన్నర అని చెప్తుంది. ఎంత విలువ పోయినా కూడా అక్కడ లోపలి ఇంట్లో ఖాయం. ఎవడన్నా రాజకీయ నాయకుడు తెలుగు ఉన్నాడు అకలు ఉన్నాడు అయితే అరే నేను ఇది లోపల లోపల తీసుకుని అక్కడ కాంప్ర ఎవరి పైసలు వానికి ఇచ్చి కాంప్రమైజ్ చేసుకుంటారు. కానీ దేశమంతా కూడా కూర్చున్నా వాని పైసలు వానికి ఇయ్యలేడు, ఆయన అది అసద్దు మనగలేదు. కాబట్టి గత ప్రభుత్వంలో చైర్మన్లను పనిచేయలేరు. ఒకవేళ చైర్మన్ అభ్యర్థి కూడా కాంగ్రెస్ పార్టీ గుంజుకునే. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆరు గ్యారంటీలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా నైతికత లేదు. ఇక్కడ మీ కూతుర్ని ఏ వార్డు నిలబడ్డదో కూడా క్లారిటీ లేని పరిస్థితిలో నుంచి అమ్మాయి నిలబడ్డది. ఏమున్నా అక్కడ నుంచి నడిపించాలి. రిమోట్ కంట్రోల్ టైపు మీ చైర్మన్ ఉంటుంది, అంత షాడో ఎమ్మెల్యేలు షాడో చైర్మన్లు, ఈ రకంగానే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కదా. ఎక్కడ.